ఎన్టీఆర్ ఇంటి ముందు రచ్చరచ్చ చేస్తున్నారు ఫ్యాన్స్. ఎన్టీఆర్కి సంబంధించిన Devara ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది క్యాన్సిల్ అవ్వడంతో ఎంతగానో షాక్ అయ్యారు అందరూ. ముఖ్యంగా ఎన్టీఆర్ సైతం చాలానే బాధపడ్డారు. తను వీడియో రిలీజ్ చేసినటువంటి ఆ వీడియోలోనే ఎన్టీఆర్ ఎంతగా బాధపడుతున్నారో అర్థమవుతోంది. ఫ్యాన్స్ అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి డబ్బులు పెట్టి తీసుకుని పాసెస్తో అక్కడికి వచ్చి ఎంతగానో ప్లాన్ చేసుకుని ఉంటారు. కానీ అవన్నీ కూడా చివరికి ఊస్ట్ అయింది. అంటే Devara సినిమాకి సంబంధించి అపరిమితమైన పాసెస్ని ఇవ్వడం వల్ల, మరి ఎక్కడెక్కడి నుంచో భారీగా ఫ్యాన్స్ తరలి రావడం వల్ల, వాళ్ళు ఎంచుకున్న లొకేషన్ దానికి సెట్ కాకపోవడం వల్ల ఇదంతా జరిగింది. ఎన్టీఆర్ ఫ్యాన్ బేస్ గురించి కనీసం ఎన్టీఆర్ సైడ్ నుంచి ఉన్న నిర్వాహకులన్నా ఆ హోటల్ యాజమాన్యానికి తెలియజేయాల్సిందే. సో అప్పట్లో ఆంధ్ర వాళ్ళ రికార్డులు చెప్పాల్సిన అవసరం లేదు, 10 లక్షల మంది వచ్చారట ఆడియో ఫంక్షన్కి. ఇప్పుడు ఇదే రేంజ్లో కూడా జరుగుతుందని ఎవరూ ఊహించనే లేదు. సో నోవాటెల్ హోటల్లో పరిమితంగా మరి అయితే అసెంబ్లీ హాల్ లిమిట్ ఉంది, అక్కడ సరిపోలేదు, విఐపి గ్యాలరీల వరకు దూసుకొచ్చారు. దీంతో అందరూ కూడా మరి అసలు ఇబ్బందికర పరిస్థితి అయితే ఏర్పడింది. మరి హోటల్ని సైతం ధ్వంసం చేసే వరకు వెళ్తే యాజమాన్యం అయితే మేము చేయలేము, క్యాన్సిల్ చేస్తున్నామంటూ చెప్పేశారు. దీంతో ఎన్టీఆర్ చాలా హర్ట్ అయ్యారు. అయితే ఎన్టీఆర్ రిలీజ్ చేసిన వీడియోని చూసి అభిమానులందరూ కూడా ఎన్టీఆర్కి క్షమాపణ చెప్పడానికి డిసైడ్ అయ్యారు. అందుకే ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీగా అయితే ఎన్టీఆర్ ఇంటి ముందుకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ ఇంటి ముందుకు వచ్చి మా వల్ల జరిగిన అసౌకర్యానికి మరి సో సారీ అంటూ కొంత ప్లకార్డులు పట్టుకుని ఎన్టీఆర్ని క్షమాపణ అడిగినట్టుగా అయితే తెలుస్తోంది.